జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అరణ్యకాండ మొదలు పెడుతున్నాము. మనం ఇప్పటి వరకు బాలకాండ, అయోధ్యకాండ ముగించుకున్నాము. ఈరోజు అరణ్యకాండ మొదలు పెడుతున్నాము. సీతారామ లక్ష్మణులు చిత్రకూటం నుండి దండకారణ్యానికి ప్రయాణమయ్యారు. అరణ్యంలో నడుస్తూ ఉన్నారు. దారంతా రాళ్లతోనూ ముళ్లతోనూ నిండి ఉంది. దండకారణ్యంలో అడుగడుగునా ముని ఆశ్రమాలు ఉన్నాయి. వారిని సందర్శించుకుని వారి సత్కారాలు స్వీకరిస్తున్నారు రామలక్ష్మణులు. రాక్షసుల వలన తమ తపస్సుకు విఘాతం కలుగుతోందని మునులు శ్రీరామునికి విన్నవించుకున్నారు. రాక్షసుల్ని చంపి మునుల్ని మునికులాన్ని సంరక్షిస్తానని వారికి అభయం ఇచ్చాడు శ్రీరాముడు. ఒకనాడు అగస్త్యాశ్రమానికి చేరుకున్నారు. అక్కడ అగస్త్యుడు సీతారామ లక్ష్మణులకు ఆతిథ్యం ఇచ్చాడు. దివ్య శక్తులను ప్రసాదించారు. రామచంద్ర, ఇక్కడకు సమీపంలో గోదావరి నదీ తీరాన పంచవటి క్షేత్రం ఉంది. అక్కడ ఆశ్రమం నిర్మించుకుని నివసించండి. అది మీకు నివాసయోగ్యమైన ప్రదేశము అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపించాడు అగస్త్యుడు అగస్త్యుడు శూర్పణఖ పరాభవం. శూర్పణఖ పరాభవం. పంచవటిలో పర్ణశాల నిర్మించుకుని కందమూలాలు ఆరగిస్తూ మునుల తపస్సును ఆటంకపరుస్తున్న రాక్షసులను వధిస్తూ మునికులాన్ని సంరక్షిస్తున్నాడు శ్రీరాముడు. ఒకరోజు లంకాధిపతి రావణుని చెల్లెలు శూర్పణఖ పంచవటికి వచ్చింది. సుందరమైన రూపం గల శ్రీరామ లక్ష్మణులను చూసింది. వారి అందానికి ముగ్ధులైపోయింది. నీలమేఘశ్యాముడైన అరవింద దళా అరవింద దళాయితాక్షుడు అయిన రాముణ్ణి వలలో వేసుకోవాలని తలచింది. కామరూపంలో అందాల సుందరిగా మారిపోయి రాముని వద్దకు వచ్చింది.
శూర్పణఖ రాకను గమనించిన శ్రీరాముడు, నేను ఏకపత్ని వ్రతుడను, నా భార్య జానకిని తప్ప ఇతర స్త్రీలను కన్నెత్తైనా చూడను అంటూ శూర్పణఖను తిరస్కరించాడు. రాముని తిరస్ తిరస్కారానికి ఒకింతగా దుఃఖిస్తూ లక్ష్మణుడినైనా తన వలలో పడకపోతాడా? శ్రీరాముని తిరస్కారానికి ఒకంతగా దుఃఖిస్తూ లక్ష్మణుడినైనా తన వలలో పడకపోతాడా అని ఆశతో లక్ష్మణుని దగ్గరకు వెళ్ళి అందాలు ఒలకబోస్తూ లక్ష్మణుని ముట్టుకోబోయింది. లక్ష్మణుడు శూర్పణఖను చంపబోయాడు. ఆడదని తలచి దాని ముక్కు చెవులు కోసి జుట్టు పట్టుకొని బయటకు నెట్టేశాడు. ముక్కు చెవులు కోయబడిన శూర్పణఖ కారుతున్న రక్తంతో అందవికారంగా మారిన ముఖాన్ని చూసుకుని రాక్షస శరీరం దాల్చి హాహాకారాలు చేస్తూ లంకలో కొలువుతీరి ఉన్న రావణాసురుడి దగ్గరకు పోయి జరిగిందంతా విన్నవించింది. తనకు అవమానించిన తనను అవమానించిన రామలక్ష్మణులు బ్రతికి ఉండకూడదని చెప్పింది. రాముడు సౌందర్యరాశి అయిన తన భార్య ముందు తనను అల్పుని అల్పురాలిగా భావించి పరాభవించాడు అని శూర్పణఖ రావణునికి చెప్పింది. సోదరిని ఓదారుస్తూ, విచారించకు శూర్పణఖ, ఆ అందాల రాశిని తెచ్చి లంకలో బంధిస్తాను, నీకు జరిగిన పరాభవానికి తగిన గుణపాఠం చెప్తాను అను అని నిప్పులు కక్కాడు రావణాసురుడు. అర్థమైంది కదా పిల్లలు? ఈ వృత్తాంతం నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.